Hi అండి, welcome to Devi vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి పర్ఫెక్ట్గా గుడిలో ప్రసాదంలా కమ్మగా కుదరాలంటే ఈ కొలతలతో చేయండి. మీరు ఎప్పుడు రవ్వ కేసరి చేసారా? సూపర్ టేస్టీగా సాఫ్ట్గా వస్తుంది. పర్ఫెక్ట్ రవ్వ కేసరి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి పావు కప్పు వరకు నెయ్యిని తీసుకుందాం. నెయ్యి వేడయ్యాక కొన్ని జీడిపప్పులు వేసి దోరగా ఫ్రై అయ్యాక ఇందులోనే కొన్ని కిస్మిస్లు కూడా వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకుని మూడు నుంచి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో రవ్వ మాడిపోకుండా కలుపుతూ వేయించండి. మరో పక్కన మూడు కప్పులు నీళ్లు తీసుకుని వేడి చేయండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో
అదే కప్పుతో నీళ్ళు కూడా తీసుకోవాలి.
రవ్వ మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించండి. ఈ లోపల చిటికెడు ఫుడ్ కలర్ని తీసుకుని కొన్ని వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి. ఈ రవ్వ అంతా బాగా వేగిన తర్వాత వేడి చేసుకున్న నీళ్లు కొంచెం కొంచెం పోసుకుంటూ కలపండి. ఈ విధంగా కేసరి చేయడం వలన తొందరగా రెడీ అవుతుందండి. ఇలా రవ్వ దగ్గర పడ్డాక ఒకటింపావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకుందాం. ఒక కప్పు రవ్వకు ఒకటింపావు కప్పు పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు అన్నీ కూడా సేమ్ కప్తో తీసుకోవాలన్నమాట. పంచదార వేసాక రవ్వ బాగా మిక్స్ చేయండి. రవ్వ ముద్దలు ముద్దలుగా లేకుండా పంచదారలో బాగా కలిసిపోవాలి. షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యాక ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసుకున్న షుగరు ఇంకా ఫుడ్ కలర్ కూడా బాగా రవ్వలో మిక్స్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకుని యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోండి. ఈ నెయ్యి ఫ్లేవర్తో రవ్వ కేసరి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇలా సాఫ్ట్గా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ప్రసాదం కోసం కానీ లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ పది నిమిషాల్లో ఇలా కేసరిని చేసుకోవచ్చు. ఈసారి రవ కేసరి చేసేటప్పుడు ఈ కొలతలతో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.